జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2024 సంవత్సరం మార్చి మాసం ధనుసు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. ధనుసు రాశి వారికి అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. ఎంతో కాలంగా వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఏర్పడుతున్న ప్రతిబంధకాలు తొలగిపోతాయి. అనుకూలవంతమైనటువంటి అంశాలు ఉన్నాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి మాసంగా ఈ మార్చి మాసాన్ని మనం చెప్పచ్చు. జీవితంలో ఉద్యోగం, వృత్తి, వ్యాపారం వీటిలో చాలా బిజీ బిజీగా ఉంటారు. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగంతో పాటు మరో ఆదాయ వనరు కోసం మీరు చేసే ప్రయత్నం సఫలీకృతమవుతుంది. కాబట్టి విరామం, విశ్రాంతి లేకుండా కుటుంబానికి కూడా దూరంగా ఉండవలసిన పరిస్థితులు వస్తాయి. ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా మాత్రం తప్పనిసరిగా మీరు లాభపడతారు. ఇదే సందర్భంలో విరామం, విశ్రాంతి లేకుండా వృత్తి ఉద్యోగం మీద మీరు మనసుని కేంద్రీకరించి మీ కుటుంబాన్ని, సన్నిహితమైనటువంటి బంధుమిత్ర వర్గాన్ని దూరం చేసుకునేటువంటి అవకాశం ఉంది. మిమ్మల్ని బాగా విశ్వసిస్తున్న వాళ్ళకి జీవిత భాగస్వామి అవ్వచ్చు, కుటుంబానికి సంబంధించిన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, వీళ్లతో కొంత నిరాశ, నిస్పృహలు, వాళ్ళని సరిగ్గా పట్టించుకోవట్లేదనో, వాళ్ళకి సమయం ఇవ్వట్లేదనో వాళ్ళు కొంత ఆందోళన పడేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ఆర్థిక అంశాలు బాగున్నాయి, సామాజిక అంశాలు ఇంకా బాగున్నాయి. జీవితంలో ఏదో చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి దిశగా ప్రయాణం కూడా అవుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో కుటుంబంలో మీరు ముందుండి పరిష్కారం చేయవలసినటువంటి ఒక సమస్య ఉంటుంది. ఈ సమస్యని చాలా చాకచక్యంగా పరిష్కారం చేసేటువంటి అవకాశం కూడా లేకపోవట్లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల మీ దైనందిన జీవితంలో కుటుంబ సభ్యులందరూ కూడా మిమ్మల్ని పెద్దగా పెట్టి కుటుంబానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమస్యని పరిష్కారం చేసుకునేటువంటి అవకాశం ఉంది. దాన్ని కూడా మీరు అరుదైనటువంటి గౌరవంగా భావన చేస్తారు. ఏది ఏమైపోయినా జీవితంలో వృత్తి, ఉద్యోగం, జీవన గమనం అన్నీ మారుతున్నాయి. వేగవంతమైన జీవన విధానంలోకి వెళ్ళబోతున్నారు. ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, సామాజిక స్థితిగతులు బాగున్నాయి, భవిష్యత్తు సజావుగా ఉంది. యోగదాయకమైన స్థితిగతుల్లో మీ జీవితం ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మీ దైనందిన జీవితానికి సంబంధించి ఇల్లు ఇలా ఉండాలి, కుటుంబం ఇలా ఉండాలి, పిల్లల యొక్క భవిష్యత్తు ఇలా ఉండాలి, ఈ ఆలోచనలు చేస్తారు. ఆ ఆలోచనలకు తగ్గట్టుగానే మీ పరిస్థితుల్లో సానుకూలవంతమైనటువంటి మార్పులు, అదృష్టం కూడా రాబోతూ ఉన్నాయి. భగవత్ సంబంధమైన అనుగ్రహం చేత అనుకూలవంతమైన ఫలితాలు కలిగే సందర్భంలో మనం ఇంకా ఎక్కువగా ప్రయత్నం చేస్తే మరిన్ని అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. మీరు చేసే వృత్తి వ్యాపారంలో అధికారుల నుంచి మన్ననలు మీరు పొందుతారు. అధికారులతో సఖ్యతగా ఉండగలుగుతారు. ఉన్నతమైన స్థితిగతుల్లోకి వెళ్ళగలుగుతారు. మీరు చేసే వృత్తి వ్యాపారమే కాదు, మరో మార్గం ద్వారా కూడా ఆర్థిక లాభాన్ని పొందగలిగినటువంటి పరిస్థితి ఉంది. అనుకూలవంతమైన స్థితిగతిని ఖచ్చితంగా మీరు పొందేటువంటి అవకాశం ఉన్నట్లుగా మన భావన చేయొచ్చు. ఈ రాశి జాతకులకి యోగదాయకమైనటువంటి అనుకూలవంతమైన ఫలితాలు ఉన్నాయి. ఈ రాశిలో ఉన్నవాళ్ళు రాజకీయపరమైనటువంటి అంశాలు రంగాల్లోకి వెళితే పదవులు లభిస్తాయి, ఉన్నతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. ప్రత్యక్ష రాజకీయాల్లో వీళ్ళు ఖచ్చితంగా గెలవగలుగుతారు. ఉన్నతమైనటువంటి పదవీ ప్రాప్తి యోగాలు కనపడుతున్నట్టుగా మనం భావన చేయొచ్చు. నరఘోష, నరదిష్టి, నరపీడ కారణంగా ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీరు పోటీలో ఉన్నప్పటికీ, మీరు కూడా ప్రయత్నాల్లో ఉన్నప్పటికీ మీ కుటుంబ సభ్యుల కోసం కానీ మీ వాళ్ళ కోసం కానీ ఒక త్యాగం చేస్తారు.
మీరు చేసినటువంటి త్యాగమే వాళ్ళ జీవితానికి భిక్షగా మారుతుంది. కానీ అప్రియుడికి ప్రియమైనది ఏది చేసినా కూడా వాళ్ళకు మంచిగా అనిపించదని పెద్దలు అంటూ ఉంటారు. మీ కుటుంబానికి సంబంధించిన, బంధుమిత్ర వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి తనకు సంబంధించిన అవకాశాలని మీరు గండి కొడుతున్నారని తన ఆవేదన చెంది మధ్యవర్తిత్వ పరిష్కారం చేత మీ దాకా వస్తే పోనీలే పాపమని ఆ అవకాశాన్ని వదిలిపెడితే వాళ్ళు కృతజ్ఞత లేకుండా కృతజ్ఞతారాహిత్యంగా వాళ్ళు ప్రవర్తన చేస్తారు. ఇది చాలా ఆందోళన కలిగించేటువంటి అంశం. ఏది ఏమైనా భగవంతుడున్నాడు, కాలం ఉంది, వీటిని అనుకూలంగా మార్చగలుగుతుంది అన్నటువంటి ఉద్దేశం చేత, అభిప్రాయం చేత మీరు మిన్నకుండా ఉండిపోయేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి జాతకులు పరమ ప్రశస్తవంతమైనటువంటి ప్రాచీనమైన శివాలయ ప్రాంగణంలో శివరాత్రి మహోత్సవంలో స్వామివారికి అభిషేకం చేస్తే యోగదాయకమైన ఫలితాలు వస్తాయి, అనుకూలవంతమవుతుంది. ప్రముఖమైనటువంటి శైవ క్షేత్రానికి వెళ్ళిన మహాశివరాత్రి పర్వదినం రోజు నిద్ర చేసి వచ్చిన యోగదాయకమైన స్థితి సంప్రాప్తమవుతుంది, యోగదాయకంగా ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం వస్తుంది. ప్రత్యేకించి ఏదైనా ఆదివారం పూట గోధుమ నూకని పాయసంగా చేసి అందులో కాస్త కుంకుమ పువ్వును వేసి తమలపాకు మీద పాయసాన్ని చేసి సూర్య భగవానుడికి నివేదన అర్పించి ఓం ఆదిత్యాయ నమః అన్నటువంటి మంత్రాన్ని కానీ ఆదిత్య హృదయాన్ని కానీ పారాయణ చేసిన వింటూ ఉన్న ఆదివారం ఆదివారం గోధుమ రొకతో గనక పాయసాన్ని తయారు చేసి సూర్య భగవానుడికి తమలపాకులో నివేదన చేసి ఎవరూ తొక్కనటువంటి చోట దాన్ని ఉంచి సాక్షాత్తు దైవస్వరూపమైనటువంటి ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ్ణి ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. మరిన్ని యోగదాయకమైన ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.